రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు విఫలం కావడంతో సర్వశిక్ష ఉద్యోగుల సమ్మె యథాతథంగా కొనసాగుతోంది. తమను విద్యాశాఖలో విలీనం చేసి సర్వీసు క్రమబద్ధీకరించాలని డిమాండ్తో చేపట్టిన సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. బషీర్బాగ్లోని హైదరాబాద్ జిల్లా విద్యాశాఖాధికారి ఆవరణలో దీక్ష చేస్తున్న ఉద్యోగులకు రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు R. Krishnaiah సహా పలువురు బీసీ సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తన హామీని నిలబెట్టుకోవాలని నినాదాలతో హోరెత్తించారు. బీఆర్ఎస్ తరహాలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొండిగా వ్యవహరిస్తోందన్న R. Krishnaiah వెంటనే సర్వశిక్ష ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చాలని కోరారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాటే కదా. సీఎం గారు, సీఎం గారు, ఇచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు, సీఎం గారు హన్మకొండలో ఇచ్చిన హామీని వెంటనే, హన్మకొండలో ఇచ్చిన హామీని వెంటనే.